దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
జనవరి పద్దెనిమిదో తారీఖు గురువారం, రెండవ సామాన్య ఆదివారంలో గురువారాన్ని కొనియాడుతున్నాం. ప్రియ J M J Bengaluru province Divyavani channel వీక్షకులారా, మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈనాటి పఠనాలు మనం చూస్తున్నట్లయితే సౌలు, దావీదు, జోనాథాన్ అనేటువంటి ఈ ముగ్గురు వ్యక్తుల్ని మనము ఈరోజు చూస్తూ ఉన్నాం. సౌలు రాజు తన పాపంలో పడి తన అభిషేకాన్ని తాను కోల్పోయినప్పుడు దేవుడు దావీదును ఎన్నుకొని దావీదును అందరి ముందు కూడా హెచ్చింప చేస్తున్నాడు. గొలియాతు మీద యుద్ధం చేసినప్పుడు దావీదు గెలిచినప్పుడు ప్రజలందరూ కూడా సంతసించి వారికి జయ జయ గీతాలు పాడి ఉన్నారు. ఆ సందర్భంలో సౌలును పొగుడుతూనే దావీదుకు ప్రశంసలు ఎక్కువగా వినిపించినందుకు సౌలు అసూయపడ్డాడు. ఈ అసూయతో దావీదును చంపివేయాలనే పథకము పన్ని ఆ బిడ్డను వెంటాడి వేధిస్తూ ఉన్నాడు. సౌలు తాను చేసిన పాపాన్ని మరిచి తన అసూయ ద్వారా దేవునికి ఎన్నికను కూడా ధ్వంసం చేయాలని చూస్తున్నాడు. అటువంటి సందర్భంలో దేవుడు దావీదుకి ఇచ్చినటువంటి గొప్ప వరమే ఒక స్నేహితుడు, అతనే సౌలు కుమారుడైనటువంటి యోనాతాను. యోనాతాను తన తండ్రితో మాట్లాడి తాను రాజుగా అవ్వాలన్నటువంటి కోరికను పక్కన పెట్టి తన స్నేహంకి విలువిచ్చి దావీదును రక్షించి దావీదుకు సౌలుకు మధ్య వారధిగా నిలిచి వారిద్దరి మధ్య కోపతాపాలని తగ్గింపచేసి వారిద్దరినీ కూడా కలిపి ఇదిగో దేవుని యొక్క అభిషేకాన్ని గౌరవించాలనే విషయాన్ని ఈరోజు యోనాతాను గుర్తు చేస్తున్నాడు. ప్రియదైన బిడ్డలారా, ఒక మిత్రుడు మనకు లభించడం చాలా గొప్ప విషయం. ఒక మిత్రుడు మన శ్రేయోభిలాషిగా ఉండి మన పక్షాన పోరాడేవాడు. ఈరోజు దావీదుకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వరం మిత్రుడైనటువంటి యోనాతాను. యోనాతాను ఈరోజు మరి ఒక మిత్రుడిగా మాత్రమే కాకుండా తన ప్రాణాన్ని అడ్డుగా వేసి తన దావీదు పక్షాన్ని నిలబడి తన తండ్రిని మారు మనసు పొందేటట్లు మనసును మార్చి దావీదు సౌలునిద్దరినీ కూడా ఒక తాటికి చేర్చగలిగినాడు. ఈరోజు అనేక కుటుంబాల ప్రియమైన బిడ్డలారా, అసూయ అనేది అనేక జీవితాలు నాశనం చేస్తుంది. కానీ ఈ అసూయతోనే జీవిస్తున్నాం, అసూయలోనే మరణిస్తున్నాం.
కానీ ఈరోజు యోనాతాను అసూయ చెందలేదు. తాను రాజు అవ్వలేదని అసూయ చెందలేదు. తన వంశత్వం, తన వారసత్వం కోల్పోతాను అసూయ చెందలేదు. దేవుడి మాటను అతను అంగీకరించాడు, తన స్నేహాన్ని గౌరవించాడు. ఈరోజు మరి దేవుడు యోనాతాన్ అనేటువంటి వ్యక్తి ద్వారా ఏ విధంగా మనం జీవించాలో జ్ఞాపకం చేస్తున్నాడు. అనేక సందర్భాల్లో మన మిత్రులను మనం మోసం చేస్తున్నాం, మన ప్రాణ స్నేహితులకు అన్యాయం చేస్తున్నాం. ఈరోజు యోనాతాన్ యొక్క జీవితము ఈరోజు మన మనస్సును గుచ్చుకొని మారు మనసుకు ప్రోత్సహిస్తుంది. కనుక ఈరోజు యోనాతాన్ లాంటి మంచి మనస్సు కలిగి ఉండి అసూయను, ద్వేషాన్ని పక్కన పెట్టి దేవుడి యొక్క ఆలోచన గౌరవించే వారిగా మనం ఎదుగుదాం. ఆమెన్.